Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya. Om Namah Shivaya.
Hari ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంత భక్తానాం ఏకదంతముపాస్మయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. ప్రియ భగవద్బంధువులారా, ఇంతవరకు మనము సంఖ్యాశాస్త్ర ప్రకారం A to Z అనే అక్షరాలను తెలియజేసుకుందామని ప్రయత్నం చేసినాము. అందులో భాగంగా ప్రథమంగా A, B అనే అక్షరాలను తెలియజేసినాము. మూడవదిగా C అనే అక్షరాన్ని చెప్పుకుంటున్నాము. కావున గమనించగలరు. C అనే అక్షరానికి ఉన్న విశేష ఫలితాలను సంఖ్యాశాస్త్రం ద్వారా తెలియజేస్తున్నాము, మీరు గమనించగలరు. C అనే అక్షరంతో ఎవరు పేరు అయితే మొదలవుతుందో 2025లో C అనే అక్షరం వారికి ఎలా ఉంటుందో సంఖ్యాశాస్త్రం ద్వారా తెలుసుకుందాం. పైథాగరస్ ప్రకారం C అక్షరానికి సంఖ్యాబలం 3 మరియు చాల్డియన్ ప్రకారం C అక్షరానికి సంఖ్యాబలం 3. 3 మరియు 2025 అంటే 9 వస్తుంది. 9 అంటే కుజుడు. ఈ 3కి 9కి చాలా గొప్ప స్నేహం ఉండే గ్రహాలు, మిత్రత్వం ఉన్న గ్రహాలు. ఈ 3 అంటే గురువు, దేవతల గురువు. సి అంటే అక్షరంతో పేరు మొదలైన వారు చాలా అదృష్టవంతులు. గురుదీవెనలు, గురువు యొక్క దీవెనల వలన వీరు ఎక్కువగా టీచర్లుగా, అడ్మినిస్ట్రేటర్లుగా ఉండే అవకాశం ఉంది. ఈ గురువు వలన వీరు అందరితో కలిసిపోయే గుణం ఉన్నవారు. సాధ్యమైనంత వరకు వీరు ఎక్కువగా పుస్తకాలను ఇష్టపడతారు. కళారంగానికి సంబంధించిన వాటికి ఎక్కువ ఇష్టం చూపుతారు.
వీరే 10 మందికి పాఠం నేర్పించేలాగా అయ్యే అవకాశం ఉన్నది. వీరికి 10 మందికి పాఠం నేర్పించేలాగా అవకాశం ఉన్నది వీరికి. అంత గొప్ప పుట్టుక అని చెప్పవచ్చు వీరిది. ఇంకా వీరికి ధైర్య సాహసాలు ఎక్కువ అని చెప్పవచ్చు. వీరికి ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో బాగా తెలిసిన వారు, వయసుకు మించి పరిపక్వత ఉన్నవారు, వయసుకు మించి పరిపక్వత ఉన్నవారు. ఎలా మాట్లాడినా ఎవరితో మాట్లాడినా నిజాయితీగా ముక్కుసూటిగా మాట్లాడతారు. వీరితో వాదోపవాదాలు చేస్తే C అక్షరం వారే ముందు ఉంటారు. వీరితో ఎవరూ గెలవలేరు అని చెప్పవచ్చు. వీరికి అప్పుల బాధ ఉన్నా, ధనం రావట్లేదు, కష్టాలలో ఉన్నాము అని అనుకునే వారికి ఈ 2025 బాగా కలిసి వస్తుంది అని ఖచ్చితంగా చెప్పవచ్చు. పేరు అనేది మనకు ఒక మంత్రం. మంత్రం అనేది దైవబలం. పేరు బాగుంటే అన్నీ మనకు కలిసి వస్తాయి. కానీ ఎవరైతే 6వ తారీఖు, 15వ తారీఖు, 24వ తారీఖులో జన్మించిన ఉంటారో వారికి C అనే అక్షరం పేరు పెట్టవద్దు. చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఖచ్చితంగా జాగ్రత్త పడండి. ఇంతకుముందే మనకి C అక్షరం, ఈ యొక్క C అక్షరం వారికి ఈ 6, 15, 24లో పెట్టినట్టయితే అది సంఖ్యాశాస్త్రం ద్వారా పరిశీలించుకోవచ్చు, పరిష్కారం పొందవచ్చు. ఎందుకంటే C అక్షరం పైథాగరస్లో కానీ చార్యంలో కానీ సత్యబలం 3 దేవతల గురువు, కానీ సంఖ్యాబలం 3 దేవతల గురువు. చార్యంలో కానీ సంఖ్యాబలం 3 దేవతల గురువు. 6, 15, 24 అంటే రాక్షసుల గురువు. కావున ఈ దేవతలకు రాక్షసులకు పడని గ్రహాలు. వీళ్ళ ఇద్దరి కలయిక వలన 6, 15, 24 వారికి C అక్షరంతో పేరు పెడితే అనారోగ్యం సమస్యలు ఉంటాయి ఖచ్చితం. మరియు క్యాన్సర్ లాంటి వ్యాధులు కూడా వస్తాయని, ఇంకా మరెన్నో వ్యాధులు కూడా రావచ్చు అని చెబుతున్నాం. కావున మనం పూజిస్తున్న భగవంతుడికే పేరు నామం ఉంది. అలాంటి ఆ భగవంతుడే మనకు గొప్ప జన్మ ఇచ్చి ఉన్నారు. ఆ జన్మ తేదీ సరిపడేలాగా పేరు పెట్టుకున్నట్లయితే పేరు అనేది మంత్రంలా పనిచేస్తుంది. C అనే అక్షరానికి కలిసి వచ్చే జన్మ తేదీలు, వీరికి ఉపయోగపడే జన్మ తేదీలు C అక్షరానికి 1వ తారీఖు, 10, 19, 28. అలానే 2వ తారీఖు 11, 20, 29. అలానే 3వ తారీఖు 12వ తారీఖు 21, 30. అలానే 7వ తారీఖు 16, 25 మరియు 9వ తారీఖు 18, 27. ఈ జన్మ తేదీల్లో జన్మించిన వారికి బి అనే అక్షరంతో C అనే అక్షరంతో పేరు బాగా కలిసి వస్తుంది. C అనే అక్షరంతో పేరు బాగా కలిసి వస్తుంది అని ఖచ్చితంగా చెప్తున్నాము. ఏ అనే అక్షరం బి C అనే అక్షరానికి కలిసి వచ్చే వారాలు, C అనే అక్షరాన్ని కలిసి వచ్చే వారాలు సోమవారం, మంగళవారం, గురువారం మరియు శుక్రవారం. C అనే అక్షరానికి కలిసి వచ్చే రంగులు పింక్, పర్పల్, వైలెట్. C అనే అక్షరానికి కలిసి రాని రంగులు all shades of green, shades of green. ఈ C అనే అక్షరానికి 2025లో కలిసి రాని నెలలు అంటే పనికిరాని నెలలు మే మరియు జూన్. ఈ నెలలో ఏ పనులు చేసినా వాయిదా వేసుకుని మిగతా నెలల్లో చేసుకున్న మంచి శుభ ఫలితాలు పొందుతారు సంఖ్యాశాస్త్రం ప్రకారం. ఒకవేళ మీరు చెప్పినట్లు జరగట్లేదు అని మీరు అనుకుంటే, అన్నీ వ్యతిరేకమైన ఫలితాలు వస్తున్నాయి అంటే ఖచ్చితంగా మీ పేరులో దోషం ఉన్నది. మీకు కావాలి అంటే సంఖ్యాశాస్త్రం ద్వారా తెలుసుకోవాలి అంటే మమ్మల్ని సంప్రదించగలం. మీ పేరును ఏమాత్రము మార్చము. మీ పేరులోని ఉన్న అక్షరాలను కొద్దిపాటిగా సరిచేసి మీకు ఇవ్వడం సంఖ్యాశాస్త్రం ద్వారా జరుగుతుంది. అలా మేము సరిచేసిన పేరును మీరు వాడుకున్నట్లయితే సర్వత్రా విజయం మీదే. తెలుసుకోవాలి సంఖ్యాశాస్త్రాన్ని అని మీరు అనుకున్నట్లయితే అనుకున్న వారు సంప్రదించగలరు. మా చరవాణి సంఖ్య 7730857601, 6300569069. మరి ఒక విషయం, సంఖ్యాశాస్త్రం అంటే ఇది ఏదో ఇంగ్లీషు వాళ్ళది, ఇతర దేశస్తులది, ఇతర మతస్థులది అని అనుకోవడం పొరపాటు, చాలా పొరపాటు. సంఖ్యాశాస్త్రం అంటే జ్యోతిష శాస్త్రానికి ఏ విధమైన నిబంధనలు ఉన్నాయో, ఏ విధమైన ఫలితాలైతే వాటిల్లో చూపిస్తుంటారో అదేవిధంగా సంఖ్యాశాస్త్రాన్ని కూడా అంత సమానమైన బలము ఉన్నది ఈ శాస్త్రమునకు. ఏమంటే జ్యోతిష శాస్త్రంలో జన్మించిన సమయాన్ని బట్టి, ఆ నక్షత్రాన్ని బట్టి, ఆ గ్రహాలను బట్టి, ఆ ఉన్న సమయాలను బట్టి, ఆ యొక్క నక్షత్రాన్ని బట్టి పేరు నిర్ణయం చేస్తూ ఉంటారు. విశేషమే. అయితే జ్యోతిష శాస్త్రంలో ఏ విధంగా అయినా జన్మంలో శాంతులు ఉంటే నవగ్రహ శాంతులు కానీ, నక్షత్ర శాంతులు కానీ, జపాలు కానీ, దానాలు కానీ, ఇంకా ఇతరితర నక్షత్ర జపాలు కానీ, నక్షత్ర శాంతులు కానీ, నక్షత్ర దానాలు కానీ జరిపిస్తూ ఉంటారు. అదొక విశేషం జ్యోతిష శాస్త్రంలో. అలానే ఈ యొక్క సంఖ్యాశాస్త్రంలో మీరు కనుక పేరును సరిచేసుకున్నట్లయితే ఇందులో కూడా జపాలు, నవగ్రహ హోమాలు, అలానే నవగ్రహ దానాలు మరియు నక్షత్ర జపాలు, నక్షత్ర దానాలు ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. ఏమాత్రము సందేహము లేదు. ఇదేదో పేరు మార్చేస్తారు, పేరు మార్చేస్తారు, పేరు మార్చేస్తారు, అసలు అక్షరాలే మార్చేస్తారు, అసలు జన్మ తారీఖులే మార్చేస్తారు అని చెప్పుతూ ఉంటారు, చెప్పుకుంటూ ఉంటారు. అది ఎంత భ్రమ, అది ఎంత అపోహ. కావున మీరు గమనించి ఈ సంఖ్యాశాస్త్రమును తెలుసుకున్నట్లయితే మీరు కూడా మీ భవిష్యత్తులో ముందు ముందు ఎన్నో విజయాలు సవిచూస్తారు. అలానే మీ యొక్క ముఖ్యంగా సొంత సమస్య, అలానే కుటుంబ సమస్య, వివాహ సమస్య, సంతాన సమస్య, అలానే కోర్టు వ్యవహారముల సమస్య, కోర్టు వ్యవహారముల సమస్య, అలానే మీకు ఆస్తి తగాదాల సమస్య, అన్నదమ్ముల సమస్య, ఏ సమస్యలైనా ఉన్నా ఈ యొక్క సంఖ్యాశాస్త్రము ద్వారా మీరు తెలుసుకుని పాటించండి. తెలుసుకుని నడిపించుకున్నచో మీ జీవితాలన్నీ కూడా సుఖమయం అవుతాయి. తెలుసుకున్నందువలన పోయేదేమీ లేదు. ఒకసారి ఆచరించండి, నమ్మండి, నమ్మి ఆచరించండి, అంతా శుభమే జరుగుతుంది. ఓం నమః శివాయ చ నమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.